నిజానికి యశోద ఆర్థిక పరిస్థితి మరీ చెడిపోలేదు. ఫ్యామిలీ పెన్షన్ వస్తోంది. ఇన్సూరెన్సు 12,000 అందాయి. బ్యాంకులో వేసింది. ఇంటద్దె ఇవ్వనక్కర్లేదు. క్లుప్తంగా జరుపుకుపోగలిగే నేర్పున్న మనిషి కనుక సంసార చక్రాన్ని జాగ్రత్తగానే తిప్పగలుగుతోంది. కృష్ణ ఉద్యోగంలో ప్రవేశిస్తే పరిస్థితి చాలా మెరుగుపడుతుందని ఆమె ఆశ. వాడికి చదువు రాదు కనుక, కానీ లేకపోతే పెద్ద చదువులు చదివించేదే ఎలాగో ఒకలాగా. కానీ వాడికి చదువు అవ్వదు. చిన్ననే పెద్ద చదువులకు పంపాలి. శ్రీకాకుళంలోనే కాలేజీ కనుక చిన్న బుద్ధిమంతుడు కనుక అట్టే ఖర్చు కూడా కాదు. చిన్న కూడా పెద్దయితే తనకసలు సమస్య అనేదే ఉండదు. ప్రైవేటుకు వెళితే బాగుంటుందనుకుంటున్నానమ్మా. ఇంగ్లీషు లెక్కలు డౌటుగా ఉన్నాయి. కృష్ణ నోటి నుంచి ఆ మాట వినేసరికి యశోద మురిసిపోయింది. కృష్ణిచ్చిన వివరణ విని 20 రూపాయలు జీతం కట్టమంది. ఆనాటి నుంచి ప్రైవేటు పేరిట కృష్ణ స్వేచ్ఛ పొందాడు. మ్యాట్నీలు చూసొస్తున్నాడు. చదువుతున్నట్లు నటిస్తున్నా ఉన్న ఊరు వదిలిపోవడం లేదు. స్థానికంగానే ఒకరిద్దరు చౌకరకం ప్రియురాళ్లని, నలుగురు పేకాట స్నేహితుల్ని సంపాదించుకుని కాలక్షేపం చేస్తున్నాడు. రోజూ నాయర్కోట్లో 10 పైసలు బ్రాకెట్ కొడుతున్నాడు. నెలకు 2-3 సార్లు బ్రాకెట్ తగులుతోంది. బజారు పనుల్లో సిగరెట్లు ఖర్చు కొట్టుకుపోతుంది. నాన్న వాచి పెట్టుకుని దర్జాగా తిరుగుతున్నాడు. ఇంటి దగ్గర లుంగీ పంచెలు కడుతున్నాడు. కృష్ణ ఇల్లు వదిలి పోనందుకు యశోద చాలా సంతోషిస్తోంది. వాడు అడగకుండానే వారానికో 10 రోజులకో సినిమాకి వెళ్ళిరమ్మని తనే డబ్బులిస్తోంది. ఆమెకు తెలుసు తెగే వరకు లాక్కూడదని. ఇంటి దగ్గర ఉన్నంతసేపు కృష్ణని మృదువుగా హెచ్చరిస్తోంది చదవమని. అప్పుడప్పుడు తనే వాణ్ణి అలా తిరిగి రమ్మని పంపిస్తోంది కూడా. ఆమె గమనించిన విషయం ఇంట్లో చిన్న చిన్న వస్తువులకు కాళ్లొస్తున్నాయని. ఇటువంటి పనుల్లో కృష్ణ చాలా అఖండుడు, ప్రయోజకుడు అయ్యాడని ఆమె గుర్తించలేకపోయింది. పరీక్షలొచ్చాయి, వెళ్ళాయి. దాంతో ప్రైవేట్ అయిపోయి నెలకు చేతికందే 20 రూపాయల జీతం ఆగిపోయింది. అది అతనికి చాలా ఇబ్బందిగా ఉంది. టైపు షార్ట్ హ్యాండు నేర్చుకుంటే మంచిదమ్మా, మాస్టారు అలా చెప్పారు. ఏమంటావ్ అన్నాడు మహాబుద్ధిమంతుళ్ళ. యశోద కృష్ణ బాగోగుల కోసం ఏం చేయడానికైనా సంసిద్ధురాలే. పిల్లల కోసం ఖర్చులు తగ్గడం కోసం ఆమె రాత్రుళ్ళు భోజనం కూడా త్యాగం చేస్తోంది. పని మనిషి చాకలి అన్నీ తానే అయ్యి అహోరాత్రులు శ్రమిస్తోంది. కానీ ఇవన్నీ కృష్ణకు దేనికి? అతనికి జీవితం అంటే సినిమా తెర మీద కనిపించేదే. ఆ మెరుపులే తప్ప వాటి వెనక మరకలు కనిపించవు. సినిమాలు తెగ చూసి ఇప్పుడు కొన్ని కలల మేడలు కట్టుకునేందుకు అలవాటు పడిపోయాడు. వాటన్నింటికీ ఆధారం తను చూసిన సినిమాలే, స్వంత ఊహలు కావు. ఆ కలల మేడ మచ్చుకిలా ఉంటుంది. లాటరీలో 1,00,000 రూపాయలు వస్తాయి. అలా మొదలవుతుంది వెండితెర కల. అదొక పెద్ద భవనం, చుట్టూ తోట, స్విమ్మింగ్ పూల్, భవనం నిండా ఎంతోమంది నౌకర్లు, భవనం ముందు గేటు దగ్గర దర్వాన్, 4-5 కార్లు, కార్లలో షికార్లు, అందమైన అమ్మాయిలు ప్రేమించేయడం, వాళ్లతో ఆటలు పాటలు పిక్నిక్లు, పరసు తీయకుండానే అన్నీ అమరిపోవడం, కాలు కదపకుండానే వ్యాపారంలో లక్షల లక్షలు వచ్చి పడిపోతుండడం.
ఎదురైన ప్రతివాడు వంగి వంగి సలాములు చేసేయడం, మహాత్ముడనో దొరబాబునో ప్రశంసించేయడం, ఎంతటివాడు తన ముందు గజగజలాడిపోవడం, 4 ఫోన్లు, 5 సెక్రటరీలు, ఓ అంతా అద్భుతమే అక్కడ, అంతా వైభవమే, అంతా ఆనందమే, ప్రతిరోజూ పండగే. బాధ్యతలు లేని హక్కులు మాత్రమే కలల జీవితం. సిగరెట్ కాలుస్తూ ఆనాటి కలలు కండంలో అమిత తృప్తిని అనుభవించడానికి అలవాటు పడిపోసాగాడు కృష్ణ. గుజరాతీపేటలో గుడిసెలాంటి ఇంట్లో ఉండి న్యూయార్క్లో స్కై స్క్రేపర్లో ఉన్నట్లు భావించుకుని తన్మయత్వం చెందుతుంటాడు కృష్ణ. ఇప్పుడతను నలుగురు కుర్రాళ్లని కూడదీసుకుని చీకటి పడే వేళల్లో మామిడికాయలు, కొబ్బరికాయలు దొంగిలించడంలో ప్రావీణుడవుతున్నాడు. ధరలు పెరిగిపోయాయి. సిగరెట్ల ఖరీదు, చిన్నారుల ఖరీదు పెరిగిపోయాయి. హోటలు టిఫిన్లు కూడా ప్రియమైపోయాయి. సినిమా టికెట్లు పెరిగిపోయాయి. ఇంట్లోంచి ఎత్తుకెళ్లి అమ్మేందుకు చిల్లర సామాన్లు, చిన్న సామాన్లు కరువు అవుతున్నాయి. పైగా విశాఖపట్నం వెళ్లి చాలా కాలం అయిపోయింది. మనసు పీకుతోంది. కునికే నక్క మీద తాటిపండు పడ్డట్లు రిజల్ట్స్ వచ్చాయి. కాపీలు కొట్టేవాళ్ల మధ్య పడ్డం నా దురదృష్టమమ్మా. వాళ్ళంతా గైడ్లు చూసి రాసేశారు. నాకేమో ధైర్యం చాలలేదు. అయినా అదేం పని, వెదవ పని. నేను చదివిందాన్ని బట్టి రాశాను. కాపీలు కొట్టిన వాళ్ళలా రాయలేదని కాబోలు నన్ను ఫెయిల్ చేశారు. ఈసారి కాపీ కొట్టి పాస్ అవుతాను అన్నాడు దీనంగా. నిజానికి పరీక్ష ఫీజు కట్టలేదు, పరీక్షకు కూర్చోను లేదు. ప్రియురాలతో గడపడంలో డబ్బు ఖర్చయిపోయింది. మొదటి నెల టైప్ కొట్టాడు. చురుకైన వాడు కనుక మ్యాటర్ కొట్టగలగడం వచ్చేసింది తొలి నెలకే. కానీ ఆ వేళ తనకి అర్జెంటుగా కొత్త సినిమాకి వెళ్లవలసి రావడము, అందుకోసమే అన్నట్లు ఇన్స్టిట్యూట్ ప్రిన్సిపాల్ తాలూకా పార్కర్ పెన్ను పక్కన ఆయన లేకపోవడము జరిగి ఆ పెనని 10 రూపాయలకు అమ్మేసి తన అభిమాన హీరో నటించిన కొత్త చిత్రం మొదటాట చూశాడు బాల్కనీలో ప్రియురాలతో. మర్నాటి నుంచి ఇన్స్టిట్యూట్కి రావద్దని చెప్పేశాడు ప్రిన్సిపాల్. దాంతో టైపు నేర్చుకోవడం అలా బిడిసికొట్టేసింది పురిట్లోనే. అందుకు కృష్ణ విచారించలేదు. శని విరగడైందనుకున్నాడు. తనేమిటి, టైప్ కొట్టడమేమిటి, ఇన్సల్ట్. తన అభిమాన నటుడికి తెలిస్తే ఏమనుకుంటాడు అన్నట్లు తను సినిమాల్లో చేరితే బాగుంటుంది అంటున్నారు చాలామంది. ఈ చదువు టైపు వదిలేసి సినిమాల్లో చేరితే ఓహ్ బోల్డంత డబ్బు, పేరు. ఏమైనా జీవితం అంటే సినిమా వాళ్ళదే జీవితం. తను నటుడవ్వాలి. యశోద ఒంటరిగా కూర్చుంది వంటింట్లో. వరలక్ష్మి అన్నం తిని నిద్రపోతోంది. చిన్న దీక్షగా చదువుకుంటున్నాడు. ఈ క్షణాల్లో ఆమె మనసు పొగచూరిన వంటింటి బల్బులాగే మసక మసగ్గా ఉంది. ఆమె ఏకైక సమస్య కృష్ణ. వాడి విషయం తలుచుకుంటున్న కొద్దీ గుండె నిండా బరువు దిగులు. సాయంత్రం భర్తకి స్నేహితుడైన రామారావు వచ్చి, మీ వాడికి చదువు వచ్చేటట్లు లేదన్నారు కదా, 18వ ఏడు రానే వచ్చింది. మీకు అభ్యంతరం లేకపోతే ప్యూను పోస్టులున్నాయి, వేసేస్తాను. చలమయ్య సర్వీస్లో ఉండగా మరణించారు కనుక మీ అబ్బాయికి ఉద్యోగం వస్తుంది. వేసేది నేనే, ఆలోచించుకుని రేపు చెప్పండి అన్నాడు.
యశోద కృష్ణని ప్యూనుగా భావించుకోలేకపోతోంది. మధ్యతరగతి స్త్రీకుండే కొన్ని బలహీనతలకు యశోద కూడా అతీతురాలు కాదు. కలెక్టర్ అవుతాడని కలలు కన్న కొడుకు బంట్రోతవుతాడంటే పరిస్థితులతో రాజీ పడ్డానికి వ్యవధి కావాలి. కానీ యశోద వాస్తవిక దృక్పథంలోనే ఆలోచించగలిగింది. ఎలాగూ చదువబ్బని కృష్ణకి మరో ఉద్యోగం ఎలాగూ రాదు. కనుక వాడికిది రావడమే అదృష్టం. ఎటొచ్చి వాడు అంగీకరించాలంతే. కృష్ణ ఏమంటాడు? కృష్ణ మొదట బంట్రోతు పని అనగానే ముఖం ముడుచుకున్నాడు. అయితే కొంచెం ఆలోచించాక వాడికి ఉద్యోగంలో చేరడమే మంచిదనిపించింది. డబ్బులొస్తాయి, హాయిగా ఖర్చు పెట్టుకునవచ్చు అనుకున్నాడు. ఉత్సాహంగా ఊ అనేశాడు. 15 రోజులకి తహసీల్దార్ ఆఫీసులో బంట్రోతుగా చేరాడు. 1-2 నెలలుండే లీవ్ వేకెన్సీ అది. పర్మనెంట్ పోస్టు కోసం కాగితాలు పెట్టించాడు రామారావు. 2 రోజులయ్యేసరికి కృష్ణకి ఉద్యోగం పెద్ద కొండను కాలినడకన ఎక్కుతున్నంత కష్టం అనిపించేసింది. అవును మరి, కొండను చూసి ఆనందించడానికి ఎక్కడానికి చాలా తేడా ఉంటుంది. అస్తమాను కాగితాలు ఫైళ్లు పట్టుకుని ఆ సీటుకి ఈ సీటుకి తిరగడం, అయ్యగారు ఎవరిని పిలుచుకురమ్మంటే వారిని పిలుచుకురావడం, కాఫీలు తెమ్మంటే తేవడం, ఇలా ఒకరి ఆజ్ఞలను నిర్వర్తించడం కృష్ణ అహానికి దెబ్బ తగిలింది. వేద ఉద్యోగం ఎవడు చేస్తాడు వాళ్ళ నెలకిచ్చే 100 రూపాయల కోసం? అసలే తను 10 మంది నౌకర్లను పెట్టుకోవాల్సిన వాడు. తను ఒకరి కింద పనిచేయడమేమిటి? ఇంటికి రాత్రివేళ తోటకూర కాడలా వాడిపోయొచ్చి 2 మెతుకులు తిని గురు తీసి నిద్రపోయే కృష్ణను చూస్తూ జాలి వేసేది యశోదకి. అంతలోనే ఇది బాగానే ఉంది, వీధుల వెంట తిరగకుండా అనుకునేది. ఉద్యోగంలో చేరిన వారం రోజులకి మరెవరూ లేక కృష్ణచేత 100 రూపాయలు ఒక అతనికి పంపాడు తహసీల్దారు. అంతే, ఆ డబ్బు చేరవలసిన మనిషికి చేరలేదు. కృష్ణ కూడా ఆఫీసుకు తిరిగి రాలేదు. ఆ రాత్రి రామారావు యశోద ఇంటికొచ్చి విషయం చెప్పాడు. యశోద గుండె గతుక్కుమంది. ఎలాగో దుఃఖమాపుకుని ఇంట్లో ఉన్న తులం బంగారం తెచ్చి రామారావు చేతిలో పెట్టి, ఈ గండం ఎలాగో గట్టెక్కించండి, మీ మేలు మరిచిపోలేను, వాడికి ఇంకా చిన్నతనం, రాగానే నేను మందలిస్తాను అంది. అలాగే, కానీ అతని బుద్ధి సరిగ్గా లేకపోతే మీరెన్నిసార్లు కాపాడగలరు? ఈసారికి అతని ఉద్యోగం కాపాడగలను, రెండోసారి అయితే పరిస్థితి నా చేయి దాటిపోతుంది అని హెచ్చరించి మరీ వెళ్ళాడు రామారావు. 2 రోజులు పోయాక ఇంటికొచ్చాడు కృష్ణ. నేను వెధవ ఉద్యోగం చేయనమ్మా, అంతకంటే అంట్లు తోమడం నయం. ప్రతి వెధవ అజమాయిషీ చేసేవాడే. ఆ తహసీల్దారి గది ముందు నుంచుని నుంచుని కాళ్ళు రాళ్ళవుతాయి. ఈ నెలచే జీతం వస్తుంది, అప్పుడు ఆలోచిద్దాం. ఉద్యోగం అంటే కొంచెం కష్టంగానే ఉంటుంది, సర్దుకోవాలి. బంట్రోతు పనికంటే అంట్లు తోమడం సులభమేమీ కాదు. యశోద ఆశ నెల్లాళ్ల వరకు పనిచేస్తే కృష్ణకి ఆ పని అలవాటైపోదా అని. కానీ అలా జరగలేదు. జీతాల రోజున సంతకం చేయించుకుని రామారావే జీతం తీసుకోవడంతో కృష్ణ పేచి పెట్టాడు.
చలమయ్య పట్ల అభిమానం చావక, కృష్ణ పట్ల నమ్మకం చాలక జీతం తీసుకెళ్లి యశోదకిచ్చేద్దామనుకున్నాడా పెద్ద మనిషి. కృష్ణ నానా దుర్భాషలు ఆడినా నిగ్రహించుకుని ఆ సాయంత్రం యశోద చేతిలో కొన్ని చిల్లర నోట్లు బంగారు నగా పెట్టి, మీరిచ్చిన బంగారం అమ్మలేదు, 100 రూపాయలు అప్పు చేసి తహసీల్దార్కిచ్చాను. కృష్ణ జీతంలోంచి అప్పు తీర్చేశాను. ఇదిగో మిగిలిన చిల్లర నోట్లు, బంగారం అన్నాడు. యశోద అతనికి కృతజ్ఞతాపూర్వకంగా నమస్కరించింది. ఆయన అటు వెళ్ళాడో లేదో సుడిగాలిలా వచ్చాడు కృష్ణ. జీతం అందుకని ఎన్నో చెయ్యాలనుకున్న వాడి కలలన్నీ పగిలిపోగా మండే గుండెతో అమ్మ దగ్గరకొచ్చి, ఇది మరీ బాగుంది, చాకరీ ఒకటిది సొమ్మొకటిది. రామారావు నన్ను నలుగురిలోనూ నవ్వులపాలు చేశాడు, నానా మాటలని అవమానించాడు. అయినా వాడెవడని నా మీద నా జీతం మీద వాడికి అధికారం? ఇంక నేనెలా నలుగురు ముందు తలెత్తుకు తిరిగేది అన్నాడు నిలదీస్తూ. ఆయన పెద్దవాడు, మన శ్రేయోభిలాషి, వారిని అగౌరవంగా మాట్లాడుకు. నువ్వు కష్టపడి పనిచేసిన మాట నిజమే, ఇంటికి పెద్దవి, నీ సంపాదన కష్టము ఇంటికోసం, మనందరి కోసం. రామారావు గారు దయతలచకపోతే నీకు ఉద్యోగం వచ్చేది కాదు, ఆ విషయం తెలుసుకో కటువుగానే చెప్పింది. అంటే నా జీతమంతా నువ్వే తీసేసుకుంటావన్నమాట. నువ్వు నేను అని వేరు కాదు, మనం, మన కుటుంబం, అలా ఆలోచించు. నీకు ఫ్యామిలీ పెన్షన్ అందుతుంది, మరది? యశోదకి పరిస్థితి, కృష్ణ మాటలు ఏమీ బాగాలేవు. ఒక్కసారి తానింకా ఎందుకు బ్రతుకుతున్నానా అని దుఃఖం వచ్చింది. కొడుకును కూడా క్షమించలేనంత కోపము దుఃఖము వచ్చేశాయి ఆమెకు. వీడెప్పటికి బాగుపడతాడు? మన మధ్యతరగతి సాంప్రదాయం మగవాడు సంపాదించడం, ఆ సంపాదనను సంసారం కోసం సవ్యంగా ఉపయోగించడంలో సహకరించేంతవరకు ఆడదాని బాధ్యత. మనందరి అవసరాలు తీరగలిగే మేరకు అటు పెన్షను నీ జీతము వినియోగిస్తాను, శాంతంగానే స్పష్టం చేసిందామె. మనం అన్న కోణంలో అమ్మ ఆలోచిస్తుంటే నేను అనే కోణంలో అబ్బాయి ఆలోచిస్తున్నాడు. జీతం ఇంట్లో ఇచ్చేదానికైతే తను ఒళ్ళు అలసబెట్టుకుని ఉద్యోగం చేయడం ఎందుకు? తనకెన్ని అవసరాలుంటాయి? టీలు, సిగరెట్లు పార్టీ ఇద్దామనుకున్నాడు మొదటి జీతం తీసుకోగానే. మంచి బట్టలు కొనుక్కోవాలనుకున్నాడు. జీతం వస్తుందనగానే నాయరు కొట్లో సిగరెట్లు అరువిచ్చాడు ఈ నెల్లాళ్ళు. మొదటి జీతంలో నీకు చీర, తమ్ముడికి నాకు బట్టలు, చెల్లికి గౌను, చాక్లెట్లు కొందామనుకున్నాను. కానీ జీతం నా చేతికి రాలేదు. ఆ తీయని అబద్ధానికి ఒక్కసారి కరిగిపోయింది. తను వాణ్ణెంత తప్పుగా అర్థం చేసుకుంది. వాణ్ణి స్వార్థపరుడు అనుకుంది. కానీ వాడికి తల్లి మీద తమ్ముడి మీద అభిమానం ఉంది. అనవసరంగా తను వాణ్ణి కష్టపెట్టింది. వాడు పైవాడు కాదు, ఈ కుదురులోని పిలకే, ఈ సంసారంలోని సభ్యుడే. మరి నువ్వు 100 రూపాయలు అలా చేసి ఉండకపోతే కొంతైనా నీకివ్వగలిగేదాన్ని. నీ జీతం ఆ బాకీ తీర్చడానికే అయిపోయింది. అవును, ఇది మరీ చిన్నుద్యోగం, పెద్దది చూసుకోవాలి, జీతం ఎక్కువ వచ్చేది.
పెద్ద ఉద్యోగం రావాలంటే పెద్ద చదువు ఉండాలి. ముందు 7th form. పుస్తకాలు కోర్సులు మారిపోయాయి. కొత్తవి కొని చదువు మొదలు పెడదామని అనుకున్నాను. నిన్ను అడగనక్కర్లేకుండా నా జీతంతో నేనే కొందామనుకున్నా. ఆ మాటతో యశోద సంపూర్ణంగా మోసపోయింది. పుస్తకాలకి నేనిస్తాలే. అయితే వెంటనే ఇవ్వు. మంచి పనికి ఆలస్యం పనికిరాదు. ఈ ముహూర్తం సుముహూర్తం. ఆ అబ్బాయి మీద అమ్మకి ఒకంత ఆశ చావదు. అందుకే అమ్మ గబగబా 25 రూపాయలు తెచ్చి కృష్ణ చేతికిచ్చింది. కృష్ణ మాటలకు మోసపోతున్న యశోద తెలివి తక్కువది కాదు. ఆమె కృష్ణకు తల్లి మరి. బాగుపడాలన్న సంకల్పం లేని వాణ్ణెవ్వరూ ఎంత ప్రయత్నించినా బాగు చేయలేరు. పైకెక్కాలన్న ఉద్దేశం లేనివాణ్ణి ఎంత తోసినా ఎవరూ తాటిచెట్టు ఎక్కించలేరు. చలమయ్య మీద సానుభూతి కొద్దీ కృష్ణను రక్షించాలని ఆఫీసులో చాలామందికుంది. సూత్రధారుడు రామారావుకి చలమయ్య కుటుంబం మీద చాలా జాలుంది. ఏదో మసిపూసి మారేడుకాయ చేసి రాబోయే అటెండర్ లీవ్ వేకెన్సీలో వేయిద్దామన్న ప్రయత్నాల్లో ఉన్నాడు. కానీ ఊహ ఊళ్ళేలుతుంటే కర్మ గాడిదలు కాస్తుంది అన్నట్లుంది కృష్ణ పరిస్థితి. నెల్లాళ్లు ప్యూను పని చెయ్యాలంటే అసహ్యము విసుగు వేస్తున్నాయి. ముఖ్యంగా కందగడ్డలా ఉండే తహసీల్దారు ముఖం చూడ్డానికే మనస్కరించడం లేదు. అధికారి పనులు పురమాయిస్తుంటే తనకి ఒంటికి కారం రాసుకున్నట్లుంటుంది. పైగా సెలవులైనా ఉండవు. ఆదివారాలు రావాల్సిందే. దీంతో సినిమాలు ప్రియురాళ్లు త్యాగం చేయాల్సొస్తోంది. ఇదేమీ బాగాలేదు. కాకపోతే నాయరు బాకీ చెల్లించలేదని సిగరెట్లు అరువివ్వడం మానేశాడు. వచ్చే ఫస్టుకి ఇవ్వకపోతే షర్టు విప్పించేస్తానని వార్నింగ్ ఇచ్చాడు. వాడి కోసమైనా ఈ నెల శ్రమపడక తప్పదనుకున్నాడు. వచ్చి రాక ఎలాగో నెల గడిపాడు. ఆసారి జీతమిస్తే తప్ప సంతకం చేయనన్నాడు. రామారావు ఇవ్వక తప్పలేదు. కృష్ణ గెలుపొందినట్లు గర్వంగా నవ్వాడు. జీతం తీసుకుని సంతకం చేసి 3 రోజులయ్యాక రామారావు యశోదింటికొచ్చి ఆఫీసులో అటెండరు సెలవు పెడుతున్నాడు. ఒక నెలపాటు కృష్ణని ఆ వేకెన్సీలో వేయించడానికి తహసీల్దార్ని ఒప్పించాను. కృష్ణ కొంత సరిగ్గా ప్రవర్తిస్తే తప్ప లాభం లేదు. తహసీల్దారికి అతని మీద సదభిప్రాయం లేదు సరికదా దురభిప్రాయం ఏర్పడింది. నేనాయనకి నచ్చజెప్పాను. కృష్ణని రేపు ఆఫీస్కి రమ్మనండి. ఇంట్లో ఉన్నాడా? లేడు. ఎక్కడికి పోయాడో తెలీదు. జీతం పుచ్చుకుని ఇంటికి రానేలేదు. అరే, ఏమయ్యాడు? అయితే నేను విన్నవి నిజమేనన్నమాట. ఏంటి, మీరేమిన్నారు చెప్పండి, ఆత్రంగా అడిగింది యశోద. అతనికి చెడు సహవాసాలున్నాయని, అలవాట్లు మంచివి కావని. అవును, అందుకే వాడి గురించి నాకు దిగులు. ఏం చెయ్యాలో తోచడం లేదు. నేనా ఆడదాన్ని, మిగిలిన వాళ్ళు చిన్నవాళ్లు, దీనంగా అంది యశోద. రామారావు జాలిగా చూశాడు ఆమె వైపు. ఇల్లు దాటి బయటకు రాలేని స్త్రీ. కృష్ణ మరీ చిన్నవాడేమీ కాదు, 18 ఏళ్ల కుర్రాడు. మంచి చెడు కొంతవరకు తెలుసుకోగలిగే వయసే. కాని ఎందుకనో చెడు మార్గం పడుతున్నాడు. తండ్రుంటే కొంత మెరుగుపడేవాడేమో భయం కొద్దీ అయినా. పాపం, ఈమె ఏం చేయగలదు?
నిజమే, యశోదకి కృష్ణ గురించి బెంగపడ్డము, మనశ్శాంతి కోల్పోవడము తప్ప ఏమీ చేయలేకపోయింది. కాకపోతే పెద్ద కొడుకు మీద ఆశలన్నింటినీ మెల్లమెల్లగా ఉపసంహరించుకుని వాటిని చిన్న మీదకు బదిలీ చేసుకోసాగింది. చిన్న కాలేజీకొచ్చాడు. ఇంటర్మీడియట్ ఫస్ట్ క్లాస్లో పాస్ అయ్యాడు. కృష్ణ ఎక్కడ వేసిన గొంగళి అక్కడే అన్నట్లు పరీక్షకు కట్టనూ లేదు, పాస్ అవనూ లేదు. కాకపోతే అతని అభివృద్ధంతా టికెట్ లేకుండా రైలు ప్రయాణాలు చేయడంలోనూ, చిన్న చిన్న దొంగతనాలు దొరకకుండా చేయడంలోనూ, టీ తాగి రోజంతా తిండి లేకుండా గడపడం, సిగరెట్కు బదులు బీడీతో అయినా సరిపెట్టుకోవడం, వయస్సు, అందము, ఆరోగ్యాలతో నిమిత్తం లేకుండా స్త్రీని దొరికినంత చౌకగా కొనుక్కుని అనుభవించడము, వీటిలో ఆరితేరాడు. చదివిన చదువు పూర్తిగా మరిచిపోయాడు. అంతేకాదు, ఇంట్లో ఉండేటప్పుడు కూడా కంటి ముందు జరుగుతున్న వాస్తవాలను గమనించకుండా అతీతంగా ఊహాలోకాల్లో తేలియాడిపోగలిగే మానసిక శక్తిని అలవరుచుకున్నాడు కూడా. అలాగే గడుపుతున్నాడు రోజులు. చేతిలోకి డబ్బొస్తే విందు భోజనం చేస్తాడు, లేదా ఉపవాసం ఉండగలడు. ఎన్ని చేదు అనుభవాలు, కటిక నిజాలు ఆకలింపుకొచ్చినా జీవితాన్ని అతను అర్థం చేసుకోను లేడు, భవిష్యత్తు గురించి ఆలోచించడమూ లేదు. మనుషుల మంచి చెడులతో నిమిత్తం లేకుండా యథాప్రకారం కాలచక్రం పరిగెడుతూనే ఉంది. చిన్న కాలేజీలో చేరడంతో, పాప పెద్దది అవుతుండడంతో ఇంటి ఖర్చులు పెరుగుతున్నాయి. ధరలు పెరిగాయి తప్ప పెన్షన్ పెరగలేదు. దాంతో ఎంత క్లుప్తంగా ఉన్నా డబ్బు చాలని పరిస్థితి ఎదురవసాగింది. పెరట్లో ఉన్న కాస్త ఖాళీ జాగాలోనూ కూరగాయలు పండించి, జాకెట్లు కుట్టి అదనంగా కొంత సంపాదించసాగింది యశోద. ఆమె ఆశలన్నీ చిన్న మీద. వాడికి డిగ్రీ చేతికొస్తే మంచి ఉద్యోగం దొరుకుతుంది. వాడికి చదువు బాగానే వస్తుంది, బుద్ధి కూడా మంచిది. వాడి పలుకు మృదువు కనుక తప్పకుండా పైకొస్తాడు. పైగా అమ్మన్నా చెల్లెలన్నా వాడికి నిజంగా ప్రేముంది. నిశ్చయంగా వాడు కృష్ణలా కాడు. 3 ఏళ్లు ఎంతలో గడవాలి? చిన్న ఉద్యోగస్తుడైతే తనకింక చింతే ఉండదు. మానవాళికి దేవుడిచ్చిన మహావరం ఇదే ఆశ. మనిషికి మనిషున్నంతకాలము ఆశాదీప కళిక ఏ మనసు మూలలోనో మిణుకుమంటూనే ఉంటుంది. రేపటి కోసం ఎదురు చూడడమే జీవితానికి అర్థమేమో. తన తమ్ముడు తనని చదువులో మించిపోయాడన్న పౌరుషమైనా లేదు. జీవితానికి ఒక మార్గము, స్థిరత్వము ఏర్పడలేదన్న చింత లేదు. ఇంట్లో కానీ బయట కానీ ఏ చిన్న దొంగతనమైనా పారితే డబ్బులు అయిపోయే వరకు ఖుషీ చేసేయడము, అయిపోయాక వెర్రిముఖం వేసుకుని ఇల్లు చేరడము, పగలు కాళ్లు ఏకేలా ఊరి వెంట తిరగడం, చీకటి పడేసరికి ఇల్లు చేరి తిండి తినడం, సినిమా హాలు గేటు కీపర్స్తో స్నేహం చేసి వాళ్లకు సాయాలు చేసి వీలైతే అంతా లేదా కొంచెం సినిమా చూడడం. ఇంకా కలలు మాత్రం కరిగిపోలేదు. లాటరీ తగులుతుందనో, తను చదివిన నవలలోలా ఐశ్వర్యవంతురాలైన అమ్మాయి ప్రేమించేసి పెద్ద ఎస్టేటుకి, బోల్డన్ని కార్లకి, పెద్ద భవనానికి అధిపతిని చేసేస్తుందనో ఇటువంటి కలలే. ఉండి ఉండి అమ్మతో అంటాడు, అలా ఊరికే కూర్చోవడం నాకేమీ నచ్చలేదమ్మా. ఓ 500 పారే ఏ కిళ్ళు కొట్టో పెట్టుకుంటాను. ఈ రోజుల్లో చదువుకుని ఉద్యోగం చేసుకునేవాడు కంటే వ్యాపారం చేసుకునేవాడే ఎక్కువ సంపాదిస్తున్నాడు.
ఎన్నోసార్లు దెబ్బతిన్న మీదట యశోద అతని మాటలకు లొంగిపోకుండా నిగ్రహించుకోవడం నేర్చుకుంది. 500 కాదు, 5 రూపాయలు చేతికందినా అవి ఖర్చు చేసే వరకు కృష్ణకి తోచదని ఆమెకు తెలుసు. అతన్ని నమ్మి ఇంకా మోసపోదలుచుకోలేదామె. అతను ఇంటి దగ్గరుంటే ఇంట్లో సామానుని ఆమె 1000 కళ్లతో చూసుకుంటుంది. ఆమెకది అలవాటైపోయింది తప్పనిసరిగా. అంతేకాదు, ఆది నిష్ఠూరం అంత్యనిష్ఠూరం కంటే మేలని ఇంటికెవరైనా బంధువులొస్తే సిగ్గు విడిచి తన సుపుత్రుడి చేతివాటం గురించి హెచ్చరించి జాగ్రత్త పడమంటుంది. గతంలో ఒకసారి దూరపు చుట్టం పరామర్శకొచ్చి పరసు కృష్ణ పట్టుకుపోగా ఆ డబ్బు యశోద నుంచి వసూలు చేశాడు. ఇటువంటి నష్టాలు భరించగలిగే స్తోమత లేదామెకు. ఆమె ఒక విధంగా కృష్ణ గురించి ఓ నిశ్చయానికి వచ్చేసింది. వాడిని బాగు చేయడం ఎవరితరమూ కాదు, ఆ భగవంతుడికి తప్ప. అందుకే ఒకసారి పక్క వీధిలో జరిగిన సైకిల్ దొంగతనంలో వాకబు చేస్తూ పోలీసులు ఇంటికొచ్చి 5 10 ఇస్తే కృష్ణని వదిలేస్తామంటే తాను ఇవ్వదలుచుకోలేదని, నిజంగా నేరం చేసింది కృష్ణ అయితే తగిన శిక్ష విధించమని చెప్పేసింది. అయితే వాళ్లు వెళ్ళాక ఆమె బాధపడకుండా ఉండలేకపోయింది. ఓ గంటసేపు తనని తన నొసట్రాతని తిట్టుకుని చివరకు మొండికెత్తింది. నిజానికి ఆ దొంగతనం కృష్ణ స్వయంగా చేయలేదు. కొంత సహకరించి 5 రూపాయల కమిషన్ కొట్టేశాడంతే. మరి ఆ వేళ తన అభిమాన నటుడి సినిమా రిలీజు మొదటాట చూడకపోతే ఆ హీరో ఎంత ఫీలైపోతాడు? అందుకని అతను సహకరించాడు. ఆ సినిమా చూశాడు. ఆ సినిమాలో క్యాబరే డ్యాన్స్ ఉంది. ఆ డ్యాన్స్ ఎలా ఉంది? కుర్రాళ్ళని వెర్రెక్కించేసే కంటే ఎక్కువ పవర్ఫుల్గా ఉంది. మరి కృష్ణ ఆ క్యాబరే చూశాక ఏదో ఒక ప్రియురాల్ని అర్జెంటుగా కలుసుకోకుండా ఉండగలడా? టీ బంకులో కప్పులు కడిగే కనకమ్మకి రూపాయిన్నరని తన ప్రేమని సమర్పించాడు. ఇన్నయ్యేసరికి రాత్రి 11:30 దాటింది. అప్పుడు ఇంటికొచ్చి అందరికీ నిద్రాభంగం కలిగించడం దేనికని వరండాలోనే పడుకున్నాడు. ఆ అనుభవంతో సైకిల్ను దొంగలించడం ఎలా అన్నది తెలిసిపోయినట్లు మర్నాడు ప్రయత్నించబోయి 2 లెంపకాయలతో తప్పించుకున్నాడు. సినిమా హాలు వద్ద బ్లాక్ మార్కెట్ చేశాడు. కానీ అది లాభించలేదట్టే. సంపాదన తక్కువ, పోలీసు ముడుపెక్కువ. అమ్మ పెట్టే అన్నం తినేసి ఏదోలా ప్రియురాలతో గడిపేయగలిగితే అదే చాలనిపించేసేది అప్పుడప్పుడు. అయితే ఉండుండి తన పెద్దరికం జ్ఞాపకం వచ్చేది కాబోలు. బాగా చదువు తమ్ముడు అనేవాడు తమ్ముని చూసి. రోజులు, నెలలు, సంవత్సరాలు కృష్ణని ఏమాత్రం మార్చకుండా గడుస్తున్నాయి. వద్దన్నా వచ్చి పడేది వయసు. దానికి బుద్ధితో నిమిత్తం ఉండదు. కృష్ణకి వయసు మాత్రం పడుతోంది. ఇదిగో అదుగో అని 22 సంవత్సరాల వయసు మాత్రం తెచ్చుకున్నాడు కృష్ణ. ఈలోగా హిందీకి వ్యతిరేకంగా ఉద్యమం. ఆ సమయంలో అతను ఉత్సాహంగా సమ్మె కార్యక్రమాల్లో పాల్గొన్నాడు. సమ్మె పూర్తయ్యే వరకు అతనికి రోజులు వేగంగా పరిగెత్తాయి. అప్పుడు పాత రోజులు గుర్తుకొచ్చేవి. విశాఖ ఉక్కు ఆంధ్రుల హక్కు అని గొణుక్కునేవాడు.
హిందీకి వ్యతిరేకంగా దక్షిణ దేశంలో ఉధృతమైన అలజడే రేగింది. శ్రీకాకుళంలో జరిగిన కార్యకలాపాల్లో కృష్ణ చురుగ్గా పాల్గొన్నాడు. అయినా అతనికి గుర్తింపు లభించలేదు. స్టూడెంట్గా సమ్మె చేసినప్పుడు లభించిన ఆధిక్యత ఇప్పుడెందుకు లభించలేదో అతనికి అర్థం కాలేదు. అలా తిరుగుతున్న అన్నయ్యని చూసి, చూడన్నయ్య, నాకు 20 ఏళ్ళు, నీకు 22, గవర్నమెంట్లో ఉద్యోగానికి ఇంకా 3 ఏళ్లు అవకాశం ఉంది నీకు. మా ఫ్రెండ్ ఫాదరు నువ్వు 7th form pass అయి వస్తే ఉద్యోగం వేయిస్తానన్నాడు. ఇప్పటికైనా మించిపోయిందేమీ లేదు. ఓ ఏడాది పాటు నువ్వు కష్టపడి చదివితే పరీక్ష పాస్ కాగలవు. నేను ఎలాగూ తీరుబడిగానే ఉంటున్నాను, పరీక్షలు అయిపోయాయి. కావాలంటే నేను చెబుతాను, పరీక్షకు చదువుతావా అడిగాడు చిన్న. ఒక్కసారి కృష్ణముఖం జేవురించింది. అమ్మ అడగమందా? అవునులే, ఈ ఇంట పెద్ద చిన్న లేకుండా పోతోంది. గుడ్డొచ్చి పిల్లని వెకిలించిందని నువ్వు నాకు చెప్పేవాడివయ్యావా? అసలు సంగతి నాకు తెలుసు. నేనేదో ఊరికే తినిపోతున్నానని మీ అందరికీ ఏడుపు. నేను తింటోంది మీ తిండి కాదు. ఈ ఇంటి మీద మీకెంత హక్కుందో నాకు అంతే ఉంది. నేను ఇంటికి పెద్ద కొడుకుని. మీకంత కష్టంగా ఉంటే ఆస్తిలో నా భాగం నాకు పారేయండి, నా దారి నేను పోతాను అన్నాడు కోపంగా. ఆ మాటలకు లోపల నుంచి యశోదొచ్చి, వాడు ఏమన్నాడనరా అంతంత మాటలు మాట్లాడుతున్నావు? వాడు నీ మంచి కోరే చెప్పాడు. చిన్నవాడైనా చక్కని మాట చెప్పాడు. పెద్ద చిన్న అనేది వయసును బట్టి కాదు, బుద్ధిని బట్టి వస్తోంది. ఇక ఆస్తి పంచమన్నావు. మనకున్న ఆస్తిపాస్తులేమిటో నీకు తెలుసా? ఇల్లు లేదు? నిక్కచ్చిగా అడిగాడు కృష్ణ. ఇల్లుంది సరే, దీని మీద ఎంతలేసి భారాలున్నాయో కూడా తెలుసా? మన పోషణ గురించి అటుంచు. రేపొద్దుట నీ చెల్లి పెళ్లి చేయాలంటే ఇల్లే అమ్మాలి. లేదా నువ్వు ఈలోగా సంపాదించి కూడబెట్టి దాన్ని పెళ్లి చేస్తే ఆనాడు ఇల్లు నీదవుతుంది. మరి మాట్లాడలేదు కృష్ణ. తమ్ముడు చదువుకోమని చెప్పినప్పుడు అలాగే అనలేదు. ఎందుకంటే పుస్తకాలు, ఫీజులు అన్నీ వాడే చూసుకుంటాడు. తన చేతికి పైసా అందదు. ఇంకెందుకు చదువుకోవడం? అంతకంటే సవ్యంగా ఆలోచించలేకపోయాడు. అవును, తన మంచేదో తనకు తెలీదు. ఒకరు చెప్పినా అర్థం కాదు. అందుకే కదా అతని జీవితం ఇలా తయారైంది. హక్కులే తప్ప బాధ్యతలు తెలుసుకోలేకపోబట్టే కదా అతను భారం అవుతున్నాడు. చిన్న కాలేజీకి ఫస్ట్ వచ్చాడు. చాలా మంచి మార్కులొచ్చాయి. ఏ కోర్సులో చేరాలన్నా ఎంత పోటీ ఉన్నా కళ్ళకద్దుకుని సీటిస్తారు. బ్యాక్వర్డ్ క్లాస్ కాదు కనుక బ్రహ్మరథం పట్టలేదు. స్కాలర్షిప్పు లేదు. పోస్ట్ గ్రాడ్యుయేషన్ చెయ్యాలని ఎంతో అభిలాషగా ఉన్న ఇంటి పరిస్థితిని బట్టి తనకి సాగదని తెలుసుకుని కోరిక చంపుకుని ఉద్యోగాలకు దరఖాస్తులు పంపసాగాడు. ఆ వేళ యశోద దుఃఖానికి అంతులేకపోయింది. ఒక్కసారి ఆమెకు భర్త జ్ఞాపకం వచ్చి ఎంతో ఏడుపు వచ్చేసింది. చిన్నాను దగ్గరగా తీసుకుని, నన్ను క్షమించరా చిన్నా, మీ నాన్నగారుంటే నిన్ను తప్పకుండా పై చదువు చదివించేవారే. ఆడదాన్ని, ఆస్తిపాస్తులు లేవు. నిన్ను విశాఖపట్నం పంపించి యూనివర్సిటీలో చదివించలేకపోతున్నందుకు నాకెంత బాధగా ఉంది. కానీ నేనేం చేయగలను? ఆ త్రాష్టుడు ఎందుకు కొరగాని వాడైపోయాడు. వాడు ఉద్యోగం చేస్తుంటే నిన్ను చదివించడం సమస్య అయ్యేది కాదు. పేరుకే పెద్ద, కుంభాలు ఖాళీ చేయడానికి తప్ప మరెందుకు పనికిరాడు. వాడు వాడి జీవితం తగలెట్టుకున్నాడు. నీ జీవితము నాశనం చేస్తున్నాడు. అంతేలే, తా చెడ్డకోతి వనమెల్లా చిరిచిందట. మన పరిస్థితులు నీకు నేను చెప్పనక్కర్లేదు.
నాకు తెలుసునమ్మా, నువ్వు బాధపడకు. ముందు ఏదో ఉద్యోగంలో చేరతాను. మంచిదొచ్చాక ప్రైవేటుగా చదువుకుంటాను. నన్ను చదివించలేకపోయినని దిగులు పడకు అని అమ్మ కన్నీరు తుడిచాడు. ఈ సంభాషణంతా కృష్ణ చెవిన పడుతూనే ఉంది. అతనికి పట్రాని కోపం వచ్చేసింది. సుడిగాలిలా వాళ్ల మధ్యకొచ్చాడు. అమ్మా, తల్లికి అందరి బిడ్డల మీద ప్రేమ సమానమే అంటారు. కానీ నువ్వు ఆ మాట అబద్ధం చేశావు. తమ్ముణ్ణి విశాఖపట్నం పంపి నెలకు 200-300 పంపలేనని ఎంత విచారించిస్తున్నావు. కానీ నాకు నెలకో 25 రూపాయలు పై ఖర్చుకు ఇవ్వలేకపోయావు. నేనెంత ప్రాధేయపడినా. అవును, నీకు నా సుఖం అక్కర్లేదు. ఇది పక్షపాత బుద్ధి. నీకు తమ్ముడంటేనే ప్రేమ, నేనంటే కోపం. ఈ పీడ ఎలా వదులుతుందా అని ఎదురు చూస్తున్నావు అంతేగా. మీరిద్దరూ ఒకటే. కృష్ణ, తెల్లబోయింది యశోద. నీ పురిలో ఏ పురుగు తొలుస్తుందో నీ నోట ఇవాళ ఇటువంటి మాటలొచ్చాయి. నాకు చిన్నంతో నువ్వు అంతే. ఈ విషయం గ్రహించలేకపోయినందుకు సిగ్గుపడి నోరు మూసుకో. అంతేకాని నోటుకొచ్చినట్లు మాట్లాడుకు. అసలు నేనేమన్నానని? నువ్వు తిన్నగా ఉంటే ఇవాళ చిన్న చదువు ఆగవలసి వచ్చేదా? పెద్దవాడు ఉండి వాడికి నువ్వేం చేస్తున్నావు? గర్వపడు. నీ తమ్ముడు కాలేజీ అంతటికీ ఫస్టు. వాడినింకా చదివించలేనందుకు మనం సిగ్గుపడాలి. తల్లి మాటలు కృష్ణలో మరొకలా ప్రతిధ్వనించాయి. తమ్ముడితో పోల్చి తనను అవమానించినట్లు, తను వాడి ముందు ఎందుకు కొరగానట్లు అమ్మ మాటలు అర్థమై ఆవేశంగా వెళ్ళిపోయాడు అక్కడి నుంచి చీకట్లో బయటకు. ఈ రాకలు పోకలు అలవాటే కనుక యశోద కాని చిన్నగాని పట్టించుకోలేదు. నెల రోజుల్లో ఆ ఇంట్లో చాలా మార్పులొచ్చాయి. ఆ సాయంత్రం చీకటి పడబోయే ముందు చిన్న ఉత్సాహంగా వచ్చాడు. అమ్మా అంటూ, నాకు ఉద్యోగం దొరికిందమ్మా. టెంపరరీ అనుకో, కానీ మరో మంచి ఉద్యోగం దొరికే వరకు ఉండొచ్చు. జీతం 300. ఇక నుంచి నువ్వు జాకెట్లవి కుట్టి శ్రమపడనక్కర్లేదమ్మా, హాయిగా ఉండొచ్చు. చెల్లికి మంచి గౌన్లు లేవుగా, జీతం రాగానే నీకు చీరలు, చెల్లెలికి గౌన్లు కొందువు గాని. 300 మరీ తక్కువేమీ కాదుగా. ఏం మనకి సుఖంగా గడిచేందుకు చాలు. ఇంతకీ ఏం ఉద్యోగం, ఎక్కడా? కొంచెం శ్రమైన పనేలే, అయినా పర్వాలేదు, చేయగలను. నాకు తెలీదనేనా? ఆ మాత్రం జ్ఞానం నాకుంది. ఎటువంటి ఉద్యోగం? ఒక ప్రైవేట్ కంపెనీ యజమాని దగ్గర సెక్రటరీ లాంటి పననుకో. అతనికి చాలా వ్యాపారాలున్నాయి. వాటి అకౌంట్లు చూడడం, ఉత్తరాలు రాయడం. ఉదయం 8 నుంచి రాత్రి 9 వరకు, మధ్యన ఓ గంట విశ్రాంతి. ఇంటికొచ్చి భోంచేసి వెళుతుంటాను. రేపే ఉద్యోగంలో చేరాలి. సెలవులవి ఉండవు. నేను బాగా పనిచేస్తే జీతం పెంచుతాడట కూడా. కానీ అటువంటి ఉద్యోగంలో చేరితే నీకు విశ్రాంతి, మంచి ఉద్యోగం కోసం ప్రయత్నించేందుకు తీరిక ఉండవేమో? సందేహం వెలుబుచ్చిందామె. నిజమే, కానీ మొదట కొన్నాళ్లు చేయని, కుదరకపోతే మానేస్తాను. వాళ్ళు నేను అగ్రిమెంట్ రాసుకోలేదు కదా. వాళ్ళకి నచ్చకపోతే వెళ్ళిపోమనే హక్కు వాళ్ళకి, నాకు నచ్చకపోతే ఉద్యోగం వదిలేసే హక్కు నాకు ఉండే ఉంటుంది. అటువంటప్పుడు చేరడంలో నష్టమేముంది?
మర్నాడు చిన్న ఉద్యోగంలో చేరాడు. ప్రైవేట్ కంపెనీ కనుక ఇచ్చే జీతానికి చాలా రెట్లు పనిచేయించుకుంటుంది. దాదాపు మనిషిలోని రక్తాన్ని, శక్తిని పీల్చేసుకుంటుంది పనితో. చాలా కష్టమైన చిన్న విరమించలేదు. అతనికి తెలుసు ఇక ముందు తాను ఇంటర్వ్యూలకి, రాత పరీక్షలకి హాజరవుతుండాలని, వాటికి చాలా డబ్బులు అవసరమవుతుందని. ఆ ఖర్చుల కోసం అమ్మనెలా అడగగలడు ఇంటి పరిస్థితి తెలుసుండి. అందుకే ఎంత కష్టమైనా నిగ్రహంతో ఓర్చుకుని అధికారి మెప్పు పొందేలా పనిచేసాగాడు. అతని శ్రద్ధకి ఓర్పుకి యజమాని ఆశ్చర్యపోయాడు. 15 రోజులయ్యాక అన్నాడు, ఇలాగే పనిచేస్తే నీకు నెల నెల 50 రూపాయల బోనస్ ఇస్తాను కూడా. మాకు కావలసింది నీలాంటి చురుకైనవాడు, పనిమంతుడు. పొంగిపోయాడు చిన్న. 350 రూపాయలు నెలకి. అమ్మ ఎంతో సంతోషిస్తుంది ఈ వార్త వింటే. ఇప్పుడప్పుడే చెప్పొద్దు. జీతం రోజున ఆమెను ఆశ్చర్యంలోనూ ఆనందంలోనూ ముంచేయాలంతే. అమ్మ మళ్ళీ నవ్వాలి, ఆనందంగా ఉండాలి, దిగులు మరవాలి. ఆ సాయంత్రం తిరిగి తిరిగి అలసిపోయిన కృష్ణ విపరీతమైన నీరసంతో రోడ్డు పక్కగా కూలబడిపోయాడు. ఒళ్లంతా ఆవిర్లు కక్కుతున్నట్లయింది. నజ్జునజ్జుగా ఉన్నాయి కాళ్ళు చేతులు. మనిషి వణికిపోతున్నాడు. ఏదో అయిపోతున్నట్లు భయం వేసింది. శరీరం స్వాధీనం తప్పింది. అమ్మా అని పిలిచాడు. అంతే. ఆ తర్వాత ఏం జరిగిందో తెలీదు. కళ్ళు తెరిచేసరికి హాస్పిటల్లో ఉన్నాడు. డాక్టరు ఇంజెక్షన్ ఇస్తున్నాడు. నేనిక్కడికి ఎలా వచ్చాను? ఎక్కడున్నాను? నీరసంగా అడిగాడు. జ్వరంతో ఒళ్ళెరకుండా రోడ్డు పక్కన పడుంటే నిన్నెవరిక్కడికి తీసుకొచ్చారు? ఇది హాస్పిటల్, కొంచెం మెల్లగా చెప్పాడు. నేను మా ఇంటికి పోతాను. తప్పకుండా. 1-2 రోజుల కంటే నువ్వు ఉంటానన్నా వీలుండదు. మేమే పంపించేస్తాం. చూడు, నీ శరీరంలో చాలా జబ్బులున్నట్లు కనబడుతోంది. నయం చేయించుకో త్వరగా, లేకపోతే ప్రమాదం. భయం వేసింది కృష్ణకి. తను చచ్చిపోడు కదూ. అతనికి ఎలాగైనా వెంటనే అమ్మ దగ్గరకు పోవాలనిపించింది. కానీ ఎలా? లేవలేను. 2 రోజుల అనంతరం డాక్టరు కృష్ణని ఇక వెళ్ళొచ్చన్నాడు. అతనికి కొంచెం శక్తి వచ్చింది. శ్రీకాకుళం బస్సులో వచ్చాడా సాయంత్రానికి. జ్వరమైతే తగ్గింది కానీ మనిషి చాలా బలహీనంగా అయిపోయాడు. తూలిపోతూ ముందుకొచ్చి అమ్మా అని శక్తి మేరకు పిలిచాడంతే. గుమ్మం ముందు నీరసంగా కూలిపోయాడు. ఆ పిలుపు యశోదకు వినిపించలేదు.